అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. మీకు ఒకటి తెలుసా? ప్రపంచంలోనే మొట్టమొదటి YouTube channel zero oil, zero salt, zero sugar. ఆరోగ్యాన్ని అందించడానికి ఇలాంటి ఛానల్స్ ఎక్కడా లేవు. మీ అందరి ఆరోగ్యం కోసం, మీ కుటుంబ ఆరోగ్యం కోసం మేము అందిస్తున్నాం. ఈరోజు స్పెషల్గా మీ అందరి కోసం మన ఛానల్లో సంవత్సరం పొడుగునా ఈ మధ్య దొరికే పచ్చి మామిడికాయతో మరి టేస్టీగా సాల్ట్ లేకుండా ఉప్పు వేసిన టేస్ట్ వచ్చే విధంగా మరి Mango Chutney ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. సంవత్సరంలో పది నెలలైనా పచ్చి మామిడికాయలు దొరుకుతున్నాయి. అలాంటి పచ్చి మామిడికాయను ఒకదాన్ని తీసుకుని ప్రెషర్ కుక్కర్ చిన్న తీసుకుని అందులో మామిడికాయని పెట్టేసేసి కొన్ని నీళ్ళు పోసేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఈలోపు మనం మ్యాంగో రోటి పచ్చడికి చిన్న సైజు రోలు తీసుకుని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, అర డజన్ ఒక వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిరపకాయని తీసుకుని అందులో దాన్ని ముక్కలుగా చేసేసి ఈ మూడింటిని రాతితో అట్లా మనం వాటిని చిదిమేస్తాం. నూరేయాలి అట్లా. అంటే కచ్చా పచ్చా మొక్క చక్కలా చేయాలి, అది గుర్తుపెట్టుకోండి ఇక్కడ మీరు. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్లు పుదీనా వేసేసేసి దీన్ని కూడా అట్లా కుమ్మేయాలి, కచ్చా పచ్చాగా మొక్క చెక్కలాగా. ఇప్పుడు చట్నీకి ఇదంతా రెడీ అయింది. నిమ్మకాయ పిండేస్తే చాలు. ఆల్రెడీ మాంగోలో పులుపు ఉంటుంది కదా, ఈ నిమ్మరసం కాంబినేషన్ కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. వీటిలో ఉండే చప్పదనం పోవటానికి నిమ్మరసం. దీన్నంతా మనం బౌల్లో తీసేసుకుని ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టిన మామిడికాయని అట్లా తొక్క తీసేసి ఆ మ్యాంగో గుజ్జంతటిని స్పూన్తో తోడేసుకుంటాం. అట్లా మనం బౌల్లో మ్యాంగో గుజ్జుని తోడిన దాన్ని వేసేసి అందులో రోటి పచ్చడికి మనం రోట్లో నూరిన పేస్ట్ తీసుకొచ్చి వేసేసి పచ్చి ఉల్లిపాయ ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు అట్లా చిన్నగా కట్ చేసుకుని అందులో వేసేసాం. చాట్ మసాలా ఒక అర టీ స్పూన్ కొద్దిగా వేసేసి మ్యాంగోలో ఉండే పులుపు తగ్గటం కోసం కొద్దిగా తేనె వేస్తాం. తీపి రాదు కానీ చప్పదనం లేకుండా టేస్ట్ చాలా బాగుండటం కోసం వీటన్నిటినీ కలిపేస్తాం. ఒక మామిడికాయనే మనం ఉడికించాం, మిగతావన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. అందుకని కచ్చా పచ్చాలాగా Mango Chutney చాలా బాగుంటుంది. అంటే అసలు పుల్కాలు తినేటప్పుడు లేకపోతే అన్నం తినేటప్పుడు కూడా ఏదైనా కర్రీ బాగోపోయినా పక్కన ఇట్లా చట్నీ పెట్టుకుంటే అది కూడా సులభంగా వెళ్ళిపోతుంది అనమాట.
చూసారుగా, ఉప్పు లేకపోయినా ఉప్పు వేసిన టేస్ట్ వచ్చే విధంగా Mango Chutney. న్యాచురోపతి విధానం అంటే న్యాచురల్గా జబ్బులు తగ్గించే విధానం. మరి ఔషధాలు లేవు కదా, మరి ఔషధం లేకుండా రోగం ఎట్లా తగ్గుతుంది అనుకుంటున్నారా? మీరు తినే వండుకునే విధానమే ఔషధంలాగా పనికొస్తుంది. ఆహారమే ఔషధం, వంటిల్లే వైద్యశాల. అంచేత న్యాచురోపతి విధానం ద్వారా సహజసిద్ధమైన ఆరోగ్యాన్ని మనం పొందాలి అంటే సంవత్సరంలో పది నెలలన్నా మామిడికాయలు దొరుకుతుంటాయి. తప్పనిసరిగా ప్రతిరోజు ఏ వంట వండుకుంటున్నా మామిడికాయ కాంబినేషన్ వేసుకుంటే అసలు ఉప్పు లేని లోటు తెలియకుండా మంచి టేస్ట్ని ఇస్తుంది. మనం తేనె, మ్యాంగో, పులుపు ఇట్లాంటి కాంబినేషన్లో వంటలు చేస్తే ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. కానీ నూనె వేయకూడదు, ఉప్పు వేయకూడదు, కానీ టేస్ట్ని క్రియేట్ చేయాలి. ఎలా చేయాలి అంటే ఈ టెక్నిక్స్ అన్నమాట. ఇప్పుడు ఇట్లాంటి పద్ధతుల్లో మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ విషయంలో కొంచెం రాజీ పడితే ఆరోగ్యం ఎంత సింపుల్గా వచ్చేస్తుంది. చేత అన్నీ వేస్తే రోగాలు వస్తున్నాయి, అన్నీ మానేస్తే టేస్ట్ రాదు. ఆల్టర్నేటివ్స్ వేయాలి. ఆ సొల్యూషనే మేము చూపిస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఆరోగ్యకరమైన వంటలు మీరు అందరూ తినండి. మరి ప్రపంచంలోనే first YouTube channel Manthena's Kitchen A S M R మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి మీకు తెలిసిన బంధువులకి ఇలాంటి ఆరోగ్య విషయాలను, ఆరోగ్యకరమైన వంటలను అందించే కాన్సెప్ట్ని మీరు షేర్ చేస్తే మీకు మంచి పుణ్యం వస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.